చీచి, నా మొహం అంత అసహ్యంగా ఉందా? వాడు పెళ్ళాంతో హనీమూన్లో ఉండగా మిమ్మల్ని, పెళ్ళాంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు. అది నా కర్మ. వస్తున్నా.
అయ్యో ఏటి బడిసే?
మన ఫేసే ఎవరో చూడలేక చస్తుంటే పైగా ఈ ఎక్స్పోజింగ్ కూడానా? చీ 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 చీ. లోపల డ్రాయర్ ఉంది కాబట్టి సరిపోయింది. అమ్మో ముత్యాలు.
ఏటి బాబు?
నేను రికార్డింగ్ థియేటర్కి వెళ్ళొస్తాను.
అలాగే బాబు.
ఆ ముత్యాలు, ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు.
మళ్ళా ఏటి బాబు? ఆ అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణంలో సుందరాకాండ కట్టవా బాబు? ఎల్రా బాబు.
తగ తగిర తగిట తగిట తగిట.
ఎక్స్క్యూజ్ మీ.
ఎస్,
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని.
నన్నండి? ఈ అపార్ట్మెంట్లో పని మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు. ఈవిడికి నాతో పని ఏంటబ్బా? ఎస్,
మీకు అభ్యంతరం లేకపోతే ఓ ఫోటో తీసుకోవచ్చా?
నన్నా? ఆహా, టైం మారింది. మన ఫేస్కి ఏకంగా ఫోటోలే తీసుకుంటున్నారు. ఈ ఛాన్స్ వదలకూడదు. ఓకే. ఎక్స్క్యూజ్ మీ, సాధారణంగా మీరు అసలు నాతో మాట్లాడరు కదా, ఇవాళ ఏకంగా నా ఫోటోయే తీసుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా?
మా బాబు అన్నం తిన్నని గోల చేస్తున్నాడు, నీ ఫోటో చూపించి బెదిరిద్దామని.
ఇందులో జోక్ బాగుంది.
ఎరా ఒళ్ళు కొవ్వెక్కిందిరా,
నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వు ఉండే ఛాన్సే లేదే.
పళ్ళు రాల్తాయి. ఉషుషేంట్రా, చెప్పు తెగుద్ది.
అమ్మో, ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా. మళ్ళీ వస్తుందేమో. ఏంటయ్యా?
సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్.
ఏమయ్యా, డే నైట్ మందు ఇచ్చే నీలాంటి వాళ్ళకే కానీ మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైమేనాయా? ఇదిగా
సరే ఉండండి, ఇప్పుడే వస్తా.
మాస్టారు, టైం ఎంత అయిందండి?
ఇంకో పది నిమిషాలు ఆగితే పది అవుద్ది.
ఓ thanks అండి. సార్, ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి?
శ్రీరామనగర్ కాలనీ స్ట్రైట్గా వెళ్ళి రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే వస్తుంది.
ఆహా, సార్, ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడుందండి?
అవతల స్ట్రీట్లో పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా ఉంది.
పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి?
ఈ సేవకి ఎదురుగా ఉంది.
Thanks అండి.
బైది బాయ్ మాస్టారు, మీకు మ్యారేజ్ అయిందా?
అయిందండి.
ఓహో, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అండి.
ఓహో, పిల్లలు ఎంతమందో?
ఇద్దరండి.
మీది జాబా బిజినెస్ సార్?
జాబ్ అండి.
బై the by salary ఎంతో?
ఏమండి, నా శాలరీ ఎంత అయితే మీకు ఎందుకండి?
చెప్తే తప్పేం లేదు కదా సార్.
పదివేలండి.
మీ మిస్సెస్ ఈస్టా వెస్టా అండి?
ఏమండి, మా మిసెస్ దేవురు అయితే మీకెందుకండి? మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా?
చాలా బాగా మాట్లాడారు. మీకు తెలదు, మీ గురించి నాకు తెలదు. మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి, పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి, ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి, శ్రీరామనగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి. అంటే నేను బేవర్సిన కొడుకులా కనపడుతున్నాను నీకు?
అయ్యా, బుద్ధి గడ్డి తిని అడిగానయ్యా బాబు, వదిలే నన్ను.
ఎలా ఎర్ర బండి వేసుకుని ఎర్ర బస్సు ఎక్కువ వచ్చేస్తారు యాదవ తెలివితేటలు ఇల్లును. ఏం బ్రాండ్ ఇది? బ్రాంజియా విస్కియా?
Mixed cocktail sir.
ఓహో, పవర్ఫుల్ ఎక్కడ అనమాట. Thank you. A auto. Nagamani, ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నావు, నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా, పురుగులా చూస్తున్నావు కదా. చెప్తాను వాళ్ళ నీ సంగతి, నీ సంగతి చెప్తానే. అబ్బా, పది రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. యాక్షన్. అలివేలు అలివేలు అలివేలు.
నేను మీ పెళ్ళం అలివేలిని కాదండి, నాగమణిని.
ఎంత తాగినా కట్టుకున్న పిల్లాన్ని గుర్తుపట్టలేను లసుకుంటా పాగాను అనుకున్నావా? అలివేలు, నువ్వు నా పెళ్ళానివే.
నేను అలివేలిని కాదు.
అలివేలు అలివేలువే.
అలివేలిని కాదు.
వదలను. చూసావా అలివేలు, ఇదిగో మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఇలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళు? నేను వదలను, నేను వదలను. అలివేలు నువ్వా? ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు, సాంగ్ లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవేంటే?
నోర్మి, ఎదభాష లేకు. నేను రావటం లేట్ అయి ఉంటే షేపులు మారిపోయింది.
అది కాదే చెప్పే.
ఏమైంది?
వాడు పెళ్ళామనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు.
ఎవడు?
పక్క ఫ్లాట్ లో సత్యం.
ఒరేయ్ సత్యం, నిన్ను బతకనివ్వను, నిన్ను బతకనివ్వను.
పదండి, పదండి లోపలికి.
ఈసారి నీకు కొత్త టైప్లో ఇస్తాను టచింగ్, కాసుకోవే. ఏంటే కట్టుకున్న మొగుడు తలుపు కొడుతుంటే వెంటనే తలుపు తీయాలని తెల్దా నీకు? అదే లోపలికి పని ఉంది. ఆఫీస్కి వెళ్ళిపోతాను, దొడ్డిదారిలో ఇంట్లో కూర్చుంటావా? నీకు దొరకకుండా ఉండే ప్లాన్ నేను చేయలేను అనుకున్నావా? ఎద్దబ్బా.
ఏమండి ఏమండి ఎక్కడున్నారు?
ఇక్కడున్నాడు.
ఏమండి, ఏంటి నా మొగుడు చంపేశారా? అయ్యో ఏమండి, మీరు చచ్చిపోతే ఈ వయసులో నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారండి?
ఏమండి ఏమండి?
నోర్మోయ్, నీ మొగడు వస్తే చచ్చాడులే, నిన్ను చూసుకోవడానికి నేను ఉన్నాను కదా.
నా పెళ్ళాన్ని చూసుకోవడానికి నువ్వెవడరా ఎదవా?
ఏంటి నువ్వు చావలేదా? నువ్వు చచ్చావనుకుని అనవసరంగా నా ఫుడ్ అంతా వేస్ట్ చేశాను.
నన్ను తినవే.
హాయ్ భవానీ, బాగున్నావా?
ఆ, ఆ, బాగున్నారు.
మీ అత్తగారు నిన్ను బాగా చూసుకుంటున్నారా? మీ ఆయన ఎలా ఉన్నాడు? గొడవలేం లేవుగా?
ఆహా, ఏం లేవు.
అబ్బా కళకళలాడిపోతుంది. అద్దయి ఉంటుంది. వెయిటింగా వాంటింగా ఏదైతే మనకెందుకు, మనం వెళ్ళి టచింగ్ ఇచ్చేద్దాం. వస్తే ఛాన్సు, లేకపోతే చెబాట్లు. ఇది మనకు అలవాటే కదా.
ఓకే, క్యారీ ఆన్.
ఉంటానక్క.
అలివేలు, నువ్వు ఎక్కడ ఉన్నావేంటి? నీకోసం ఊరంతా వెతుకుతున్నాను. నేను నీకు బర్త్డే నాడు కొన్న శారీలాగా ఉందే ఇది. ఈ శారీలో నువ్వు సోనాలి బింద్రే కంటే సన్నగా ఉన్నావు. మూడు వచ్చేస్తుంది అలివేలు, మూడు వచ్చేస్తుంది, మూడు వచ్చేస్తుంది, మూడు వచ్చేస్తుంది. అలివేలు అలివేలు అలివేలు, పబ్లిక్ ప్లేస్లో పట్టుకున్నానని ఫీల్ అవ్వకు. మొగుడ్సు పెళ్ళాంస్ అన్నాక మూడ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కానీ ప్లేస్కి ఇవ్వకూడదు. సారీ అండి, తాగిన మైకంలో మా ఆవిడ అలివేలేమో అనుకున్నాను.
అనుకోవడం ఏంటండి, మీ ఆవిడ అలివేలే.
నాటు సరికే. సారీ అలివేలు, మందు తక్కువై నిన్ను గుర్తుపట్టలేకపోయాను. సరదాగా పార్క్ వెళ్దాం పద.
పార్కులో అయితే అందరుంటారు, మన ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికా? ఇటు ఆటో.
అటు
నువ్వు ఇంత కోఆపరేట్ చేస్తావు అనుకోలేదు నేను. మూడు వచ్చేస్తుంది.
ఇంటికి వెళ్తున్నాం కదా, అక్కడిస్తాను. ఫుల్ మీల్స్ తినే ముందు ఇలా చిల్లర తిండి తినకూడదమ్మా, కాస్త ఓపి పట్టాలి.
అబ్బా ఎంత కోఆపరేషను.
మన ఇల్లు వచ్చింది, దిగు.
ఇల్లా? ఏంటిది మీ ఇల్లా? ఏదో ఆఫీస్లో ఉంది.
అత్తగారి ఇల్లు కదా, అలాగే ఉంటది, రండి.
ఓహో, అత్తగారింట్లో మర్యాదలు బాగా ఎక్కువగానే ఉన్నాయి. అరే ఇంటి ముందు గోర్ఖాను కూడా కాపలా పెట్టారు.
పోలీస్ స్టేషన్ ముందు గురకాలుండరు, అతను పోలీసు.
పోలీస్ స్టేషన్?
అవునరా, లేడీ ఇన్స్పెక్టర్ పట్టుకొని అలివేలు అలివేలు అని కటింగ్లు ఇస్తావా?
నువ్వు లేడీ ఇన్స్పెక్టర్వా? కొంచెం మందు ఎక్కువయ్యి.
నాకు కొంచెం పొగరెక్కువయ్యి.
అది కాదు సిస్టర్,
వరుస మార్చిన వాయింపు తప్పదు. నాడు.
ఈవిడేంటి ఇక్కడ ఉంది? పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంది. మీరేంటండి ఇక్కడ ఉన్నారు?
మా ఆయన్ని లోపలేశారండి. ఎవరైనా జామీన్ ఇస్తే వదిలేస్తారంట.
నమస్కారం అండి.
నమస్కారం. ఏంటి
ఇతను
వాడా? ఇప్పటికి రెండు కోటింగ్లు ఇచ్చా, మూడో కోటింగ్కి చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చా.
నువ్వు ఒక అరగంట ముందొస్తే నాకు ఈ వాయింపు తగ్గును కదరా సుందరం.
ఆయన నాకు బాగా తెలుసు మేడం, వాళ్ళు మేము పక్క పక్క ఫ్లాట్లోనే ఉంటాం.
ఏమండి, మీకు అసలు బుద్ధుందా? ఇంత పెద్ద సిఐ గారికి సైట్ కొడతారా?
మనిషి అనుకుని కొట్టాను.
ఇక్కడ సంతకం పెట్టండి. అరే మరోసారి పిచ్చి పిచ్చి వేషాలు అంటే బొక్కలు ఎరగొడతాను. అయినా నీ పర్సనాలిటీ ఏంటి, నా పర్సనాలిటీ ఏంటి?
మీరు ఏనుగు, నేను ఎలక.
క్షమించండి అమ్మా, మీరు నోరు మూసుకోండి, మేము వస్తామండి.
Get out.
Thank you.
ఏమండి, మిమ్మల్ని బాగా కొట్టారా? మీడియం గా కొట్టారా? కొంచెం కొట్టారా? ఏమైనా తింటారా?
పోసి నీ తిండి తగలయా. రేపు నేను చచ్చాక నాకు పెట్టే పిండాకుడు కూడా నువ్వు లాక్కు తినేలాగా ఉన్నావే.
అది కాదండి.
ఏమండి
ఏమండి?
ఏమండి?
నోరు మూసుకుని ఇంటికి పదండి.
అలాగే అండి. మిస్టర్ సుందర్, పోలీస్ స్టేషన్లో జరిగిన మ్యాటర్ ఎవరికి చెప్ప బాగోదు.